శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం భగవాన్ రమణ మహర్షుల వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం 8వ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా అరుణాచల శివ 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 స్మరణ అరుణాచల శివ. అలగమ్మ జీవితం అంతా కూడా దుఃఖాన్ని అనుభవించింది. భర్త చనిపోయిన తర్వాత కొన్నాళ్లకి రెండో కొడుకు వెంకట్రామన్ ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్నేళ్లకు పెద్ద కొడుకు నాగస్వామి చనిపోయాడు. మూడో కొడుకు నాగసుందరం 14 ఏళ్లవాడు తిరువేంగాడు దేవాలయంలో గుమస్తాగా చేరాడు. అలగమ్మ కాశీయాత్రకు వెళ్ళి తిరుగు ప్రయాణంలో తిరువన్నామలై ఆగి కొడుకును చూసి వెళ్ళింది. కొన్నాళ్ల తర్వాత చిన్నమరిది నెల్లియప్పయ్యర్ చనిపోయాడు. ఆ దిగులుతో అలగమ్మ 1914లో తిరుపతి యాత్రకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు తిరువన్నామలైలో మళ్ళా ఆగింది. అలగమ్మ అంటే మరెవరో కాదు, సాక్షాత్తు మన రమణ భగవానులు వారి యొక్క మాతృమూర్తి. కొడుకు దగ్గరకు వచ్చి జబ్బు పడింది. అది టైఫాయిడ్ అన్నారు. ఆమె కదలడానికి వీలు లేక భగవాన్ దగ్గర ఉండిపోయింది. ఆ ఉండటం ఉండటం 3 వారాలు ఉంది. అన్ని రోజులు భగవాన్ ఆమెకు రాత్రింబవళ్ళు శ్రద్ధగా సేవ చేశారు. ఆ సందర్భంలో స్వామి అరుణాచలాన్ని ప్రార్థిస్తూ పద్యాలు రాశారు. ఓ ప్రభో, జన్మజన్మల దోషాల్ని హరించే తండ్రి, నా తల్లి జ్వరాన్ని నయం చేయి. ఓ ఈశ్వర, మృత్యు వినాశనమూర్తి, నీ పాదపద్మాల చెంతపడి ఉన్న నా కన్న తల్లి హృదయ కమలంలో నీ పవిత్ర పాదాల్ని ఉంచు. ఆమెను మృత్యుముఖం నుంచి తప్పించు. విచారిస్తే మృత్యువెవరు? ఓ అరుణాచల జ్యోతిర్మయ, నీ జ్ఞాన తేజస్సు నా తల్లిని ఆవరించని. నీ జ్ఞానాగ్నితో ఆమెకు స్వస్థత ఇయ్యి. నీలో లయం చేసుకో తండ్రి. ఇంకా ఆమెకు దహన సంస్కారాలతో పని ఉండదు. భ్రాంతుల్ని పారద్రోలేవాడా అరుణాచల, నా తల్లిని ఈ సంధి స్థితి నుంచి విముక్తి పరచడానికి నువ్వెందుకు వెనుకాడుతున్నావు? నీ తాలూకా దివ్య పాదపద్మాలే దిక్కని నమ్మిన నా తల్లికి ఆరోగ్యం ప్రసాదించడం నీ ధర్మం. ఆమెను విషయవాసన నుంచి తప్పించి ఆత్మదర్శనాన్ని అనుగ్రహించు అని అరుణాచలేశ్వరుడికి విన్నపాలు విన్నవించుకున్నారు భగవాన్ రమణ మహర్షుల వారు. భగవాన్ ఎప్పుడూ కూడా అద్వైత తత్వాన్ని బోధించినా, ఆ పద్ధతిలో జీవించినా తన గురించి చెప్పుకోవలసి వస్తే నేను అనేవారు కానీ ఇది అది అనేవారు కాదు. అలా అనడం తికమక కలిగిస్తుందని వారి భావన అయి ఉండాలి. అందుకే సూటిగా నా తల్లికి అని స్పష్టంగా అరుణాచలేశ్వరుడికి నివేదన చేశారు. అంతటి సమదృష్టితోనే కుంటి కోతి పిల్లని, రాళ్లలో పడిన గొర్రె పిల్లని, గూట్లోంచి జారిపడ్డ ఉడత పిల్లని తీసుకుని ఆదరించి సేవ చేశారు. వాటి ఆకలి దప్పికలను గుర్తించి సరి అయిన ఆహారం పెట్టించేవారు. వారి దృష్టిలో పిట్ట, ఉడత, కోతి, తల్లి అన్నీ అంతా సమానమే. అలగమ్మ విషయంలో ఆ క్షణాన ఆయన నుంచి అటువంటి విన్నపం వచ్చింది.
అరుణాచలేశ్వరుడు స్వామి ప్రార్థన విని అనుగ్రహించి అలగమ్మ ఆరోగ్యం బాగైంది. ఆ తర్వాత ఆమె మానామధుర వెళ్ళిందే కానీ ఆమె మనసంతా అరుణాచలం మీద, కొడుకు మీద ఉంది. అంతలో మూడో కొడుకు భార్య చనిపోయింది. అతని కొడుకు వెంకట్రామన్ మేనత్త అలిమేలు పెంచింది. అలగమ్మ తిరిగి అరుణాచలం వచ్చేసింది. 1916లో మొదట కొన్నాళ్ళు హెచ్ఎమ్మాళ్ళ ఇంట్లో ఉంది. కానీ చివరికి కొడుకులతో ఉండటానికి నిశ్చయించుకుంది. స్వామికి భక్తులు, అనుచరులు ఇచ్చే పదార్థాలతో వంట చేసి అందరికీ పెట్టేది అలగమ్మ. అలగమ్మ రావడం, అందరికీ వంట చేసి పెట్టడం చూసి స్వామి మళ్ళా అన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోతారేమో అనుకున్నారు కొందరు. చివరికి ఆ అనుమానం అంటువ్యాధిలా అందరికీ సోకింది. స్వామి మాత్రం అలగమ్మను అందరితో పాటు తీసుకున్నారే కానీ తల్లిగా ఏమాత్రం ప్రత్యేకత చూపించలేదు. క్రమంగా స్వామికి భక్తులు, అనుచరులు, యాత్రికులు, ఆరాధకులు ఎక్కువైపోయారు. వారందరికీ నివాస స్థలం సరిపోలేదు. వేరే చోటు కోసం వెతికారు స్కందస్వామి. ఈ స్కందస్వామి అనే ఆయన విరూపాక్ష గుహకి కొంచెం దూరంలో ఎగువ భాగానున్న ఒక గుహను బాగు చేశారు. అది చాలా విశాలమైనటువంటి ప్రదేశం. అక్కడ నిరంతరం ప్రవహించే ఒక చిరు ప్రవాహం కూడా ఉంటుంది. 1916 చివరిలో స్వామి స్కందాశ్రమానికి మకం మార్చారు. అందరితో పాటు అలగమ్మ కూడా అక్కడికి వచ్చి చేరింది. స్వామితో స్థిరపడింది. అక్కడ ఆమె వంట చేసేది. ఒక స్థిర నివాసం, వంట అన్నీ ఏర్పాటు కావడంతో కొత్తవారు వచ్చి స్వామితో స్థిరపడ్డారు. వారు తలోక పని చేసేవారు. స్వామి కూడా వంటలో సహాయం చేసేవారు. కొందరు గోడలు అరుగులు కట్టారు. ఆ అరుగుల్ని గుర్తు చేసుకుంటూ ఈ సోఫాల కన్నా ఆ అరుగులు ఎంతో సుఖంగా ఉండేవి అన్నారు భగవానులు వారు. ఒకసారి రమణాశ్రమంలో ఆ అరుగులపై గడ్డి చాపలు పరుచుకుని కూర్చునేవారు. స్కందాశ్రమం ఋష్యాశ్రమాలను గుర్తు చేసేది. నిరంతరం ప్రవహించే ఈ సెలయేరు ఆశ్రమవాసుల అవసరాలు తీర్చడమే కాకుండా తోటలో మొక్కలకు కూడా నీటినిచ్చేది. అక్కడ ఒక కొత్త జీవితం ఆరంభమైంది. స్కందాశ్రమం ఏర్పడినటువంటి 6 మాసాలకి అలగమ్మ నారాయణరెడ్డి అనే అతన్ని పంపించి మూడో కొడుకు నాగసుందరాన్ని అరుణాచలం రప్పించింది. అతడు మొదట్లో గంభీరం శేషయ్య గారి ఇంట్లో ఉండేవాడు. తర్వాత ఓ సత్రంలో తింటూ తిరిగేవాడు. క్రమంగా అతనిలో మార్పు వచ్చింది. 1918లో అతడు కాషాయం కట్టి నిరంజనానంద స్వామి అని పేరు మార్చుకున్నాడు. భిక్షాన్నంతో జీవించేవాడు. అది చూసి ఇక్కడ అలగమ్మ వంట చేసి పెడితే ఇంతమంది తినగాలేనిది కన్న కొడుకు భిక్షాటన చేసుకుని తినడం ఎందుకు అని కొందరు అతన్ని స్కందాశ్రమానికి తీసుకొచ్చారు. అప్పటి నుంచి అతన్ని అందరూ చిన్నస్వామి అని పిలిచేవారు. స్థిరనివాసం, వంట, వచ్చి పోయే భక్తులు, యాత్రికులు, వాళ్ళు తెచ్చే సరుకులు, బంధుమిత్రులు, శాశ్వత సభ్యులు అందరితో స్కందాశ్రమం క్రమంగా ఒక పెద్ద సంసారంగా తయారైంది. చూస్తూ చూస్తూ ఉండగా అంత పెద్ద మార్పు వచ్చింది. అదంతా చూసి ఇదంతా నా కుటుంబం అన్నారు స్వామి. ఒక రోజున ఒక ఆయన స్వామి దర్శనానికి వచ్చి శేషాద్రి స్వామిని అడిగారు, రమణస్వామి ఎక్కడ ఉన్నారు అని. దానికి ఆయన అని ఆ కొండ మీదకి వెళ్ళు, అక్కడ ఒక గృహస్థు ఉన్నాడు, నీకు మంచి భోజనం పెడతాడు అన్నారు. అలా అని స్వామి దర్శనం మనస్సును శుద్ధి చేస్తుంది, వెళ్ళండి అంటూ వారికి స్కందాశ్రమం గురించి చూపించారు.
1918లో అయ్యా స్వామి అని ఆయన స్వామి సేవకు పరిచర్యకు పూరుకున్నారు. ఆయన కేరళీయుడు. దక్షిణాఫ్రికాలో ఒక యూరోపియన్ దగ్గర పనిచేసి ఆయన ఎప్పుడూ శుచిగా శుభ్రంగా ఉండేవారు. ప్రతి పనిని చురుకుగా, తెలివిగా, సమర్థవంతంగా నిర్వహించేవారు. ఆయనకి దేనికోసము ఆశా ప్రయత్నం లేదు. ఎటువంటి బంధము లేనివారు ఆయన. ఆయనకు పళనీస్వామి అంటే భక్తి, గౌరవం, మర్యాద. చాలామంది కంటే అయ్యా స్వామి అంటే ఎంతో సమర్థులు. అయ్యా స్వామి ఎంతో సమర్థులు. ఎంత సమర్థులంటే ఒకేసారి 10 ఆశ్రమాలను అవలీలగా సక్రమంగా నడపగలిగినటువంటి సమర్థులు అని ఒకసారి స్వామి అన్నారు. ఆయన గురించి వచ్చిన మాటల్లో ఆయన కోసం స్వామి శంకర విజయం గురించి కొన్ని భాగాల్ని రాసి ఇచ్చారు. ఆ సంగతి తెలిసి పెరుమాళ్ల స్వామి, స్వామి నాకు అని అడిగారు. అతని కోరికపై గురుస్తుతి రాశారు. ఆ తర్వాత భిక్షాటనకి వెళ్ళేటప్పుడు పాడుకోవడానికి పాట రాయమన్న భక్తుల కోరిక ప్రకారం అక్షరరమణమాల రాశారు. అది స్వామి రక్షణ, స్వామి తాలూకా రచన అన్నింటిలోకి అగ్రగణ్యమైనది. అందులో దైవ ప్రార్థన ధారావాహినిగా వెలువడింది. దాని అర్థం అక్షరానికి అంటే అరుణాచలేశ్వరునికి పెళ్లినాటి పూదండ అని. అందులో ప్రతి పాదం కూడా ఆకారాధ్యక్షరంతో ప్రారంభించబడటం చేత దానికి అక్షర రమణమాల అని పేరు పెట్టారంటారు కొందరు. అది రసబంధురం, మనోహరం, భక్తి శృంగారభరితం, జ్ఞాన మధుర భావాపూరితం, లలిత పద సమ్మిళితం, విలాప మధురం. అసలు అది ఎలా అవతరించిందంటే, పెరుమాళ్ల స్వామి సేవ చేసుకుంటోంది ఒక ఊళ్ళో సత్రంలో భోజనం చేసేవారు. కొన్నాళ్ళకు ఆ సత్రం వారికి ఆయన పద్ధతి నచ్చక, మీరు చేసే పని ఏదో అది మాకే చేయండి అన్నారు. ఆయన అందుకు అంగీకరించకలేదు. భిక్షక వృత్తి స్వీకరించి భిక్షెత్తుకుంటూ ఊరంతా తిరిగాడు. ఆ సమయంలో పాడుకోవడానికి నాకు ఒక పాట రాసి ఇవ్వండి అని స్వామిని అర్థించారు. దాని ఫలితంగా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ స్మరణ అరుణాచల అనే పల్లవితో స్వామి పాట కట్టారు. అదే అక్షరమణమాల, అక్షర రమణమాల. ఆ రోజు తెల్లవారుజామున వల్లి మురుగర్, చిదంబరం సుబ్రహ్మణ్య అయ్యర్ మొదలైన వారు స్వామి సన్నిధిలో అరుణగిరినాథర్ పాటలు పాడేవారు. ఆ పాటలు స్వామి తాళం వేసేవారు. ఒక రోజున వారు రమణ సద్గురు రమణ సద్గురు రాయని అని పాడుతూ ఉంటే వారితో స్వామి కూడా కలిసి పాడారు. స్వామి పాడటం చూసి ఆశ్చర్యంతో మీరు కూడా పాడుతున్నారే అని అడిగారు. దానికి స్వామి ఆశ్చర్యపడటానికి ఇందులో ఏముంటుంది? అనంతమైనటువంటి రమణ 6 అడుగుల ఆకారంలో ఎందుకు కూరుకుపోవాలి? మీరు కీర్తించేది సర్వాంతర్యామిని కదా, నేను కూడా ఎందుకు మీతో కలిసి పాడకూడదు అన్నారు. ఒక రోజున అలగమ్మ అప్పడాలు చేస్తూ స్వామి సహాయం కోరింది. ఆయన అప్పడాలు చేస్తూ ఆధ్యాత్మికోన్నతి రూపకల్పనగా ఆసువుగా ఒక పాట కట్టారు. అదే అప్పడం పాట. దాన్ని ప్రణవానందులు తెలుగులో చేశారు. అప్పడమెత్తి చూడు తినప్పుడే నీ ఆశ వీడు, ఇప్పుడు అమీయమందున్నే మరి తిరుగన్ సద్బోధానందుడే సద్గురునాథుడు చెప్పక చెప్పెడు తత్వము గుణమము తత్వ సమము గొప్పది లేనట్టి ఒక మాట చొప్పున. ఏదో ఎందుకంటే తానుగాని పంచకోశ క్షేత్రమునందు దానుగా పెరుగు అభిమాన మినుగులను నేనెవ్వడనడి విచార తిరగలిలో నేను గానని పగులగొట్టి పిండియం చేసి సత్సంగమనీయుడు నల్లేరు రసముతో శమదమములు జీలకర్ర మిరియములు ఉపరతి ఎనుగట్టి ఉప్పును కలిపి సద్వాసననియడి ఇంగువను చేర్చి రాతి చిత్తము నేనని నేనని భ్రమయన్ లో దృష్టి రోకటితోను మానకదంచి శాంతమవు కొడుపు సమమగు పీటపై సంతతంబుతోడ సంతోషంబుతోడ మౌనముద్రయనడి ముగియని పాత్రను జ్ఞానాగ్నిచేగ్రాగు సద్బ్రహ్మ ఘృతమును నేనది అగునని నిత్యమును చేర్చిదనే భుజింప దన్మగునట్టి అని. రమణ మహర్షుల వారి సన్నిధిలో చేరిన వాళ్ళంతమంది కూడా మౌనోపదేశాన్ని అర్థం చేసుకోలేకపోయారు. స్వామి తత్వం అర్థం చేసుకోవడానికి నటేశ మొదలియారికి చాలా కాలం పట్టింది. ఆయన ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉండేవారు. ఆయన వివేకానందుని లీలలు చదివి సర్వసంగ పరిత్యాగం చేయడానికి గురు అన్వేషణలో 1918లో స్వామి దర్శనం చేసుకుని ఆయన మాట్లాడకపోతే నిరాశ చెంది ఇంకా అనేక చోట్లకు తిరిగి మహాత్ములు దర్శించి ఎక్కడా తృప్తి కలగకపోతే స్థిరత్వం ఏర్పడక గురువు లభించక 2 ఏళ్ల తర్వాత స్వామికి ఒక ఉత్తరంలో మీరే నా గురువు, మీరే నాకు ఉపదేశం ఇవ్వండి అని రాశారు. ఆ తర్వాత ఒకరోజు రాత్రి స్వామి ఆయన కలలో కనపడి, నిరంతరం నా కోసం ఆలోచించకు, ఈశ్వరుని దయపొందు, ఆయన్నే ధ్యానం చేయి, ఆయన అనుగ్రహాన్ని సంపాదించు, నా సహాయం దాని వెంబడి ఉంటుంది అన్నారు. స్వామి సూచించినట్లే నటేశ మొదలియారు నడుచుకున్నారు. కొద్ది రోజుల తర్వాత స్వామి ఎవరి ఉత్తరాలకు సమాధానం రాయరు, మీరు స్వయంగా ఇక్కడికి వచ్చి స్వామితో సంప్రదించండి అని రమణాశ్రమం నుంచి సమాధానం వచ్చింది. ఆ సమాధానం ప్రకారం నటేశ మొదలియారు అరుణాచలం వచ్చి అక్కడ అరుణాచలేశ్వరాన్ని దర్శించి తర్వాత స్వామి దర్శనార్థం వెళుతూ ఉంటే దారిలో ఒక ఆయన కనిపించి విషయం తెలుసుకుని, నాయనా నా మాట విను, నేను రమణ మహర్షి సన్నిధిలో 16 ఏళ్లు ఉన్నాను, ఆయన అనుగ్రహం నాకు లభించలేదు, ఆయన ప్రతిదానికి భిన్నం, ఆయన సన్నిధిలో నువ్వు తలబద్దలు కొట్టుకున్నా ఎందుకు తలబద్దలు కొట్టుకుంటున్నావు అని కూడా అడగరు. ఆయన అనుగ్రహం సంపాదించడం అసాధ్యం. మీరు అరుణాచలం రావడంలో అర్థం లేదు. అంతకన్నా శేషాద్రి స్వామి అనుగ్రహం సంపాదించుకోండి. ఆయన మామూలు మనుషులతో కలిసి తిరుగుతారు, ఆయన వల్ల మీకు మేలు జరుగుతుంది అన్నారు. స్వామి దర్శనార్థం నటేశ మొదలియారు స్కందాశ్రమం వచ్చారు. స్వామి ముందు మౌనంగా కూర్చున్నారు. రాత్రి భోజన సమయం వరకు వారి మధ్య మాటలు లేవు. స్వామి భోజనానికి లేచారు. అప్పుడు సుబ్రహ్మణ్యయ్యర్ స్వామితో, ఈయనే మీకు ఉత్తరం రాసిన నటేశ మొదలియారు అంటే స్వామి నిలబడి నమస్కారం చేసి, ముదలియారు నమస్కారం చేసి ముదలియారు వంక నిదానంగా ఒక క్షణం చూసి లోపలికి వెళ్ళారు. అప్పటి నుంచి నటేశ ముదలియారు ప్రతీ నెల స్వామి దర్శనం చేసుకున్నారు. స్వామి ముందు మౌనంగా కూర్చోవడం ప్రతిసారి అంతే. ఈ విధంగా ఒక సంవత్సరం గడిచింది. ముదలియారు భరించలేక, నేను మీ అనుగ్రహాన్ని అనుభవించి తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు ధైర్యంతో. నేనెప్పుడూ నా అనుగ్రహాన్ని అందిస్తూనే ఉన్నాను. మీరు తెలుసుకోకపోతే, అందుకోకపోతే, అనుభవించలేకపోతే నేనేమిటి చెయ్యాలి అన్నారు. మొదలియారు మానసికంగా చాలా అలసిపోయారు. ఒక రోజున స్వామి ఆయన కలలో కనిపించి, నీకు కనిపించిన దివ్య దృశ్యానుసారం బాహ్యాంతర విషయాల్ని విడిచిపెట్టు, భిన్నత్వం తొలగడమే పురోభివృద్ధి అన్నారు. అప్పటి నుంచి మొదలియారు స్వామి మార్గాన్ని అనుసరించారు. మరో కలలో మొదలియారు రొమ్ము కుడివైపున స్వామి వేలుతో గట్టిగా నొక్కారు. ఆనాటి నుంచి ఆయన సాధన తీవ్రమైంది. ఆయన స్వామి మీద పద్యాలు రాశారు. స్వామి అనుగ్రహాన్ని పొందారు. ఆయన తృప్తి కోసం స్వామి ఆయన కలలో తాకారు. ఒకసారి స్వామి, ఇక్కడ ఉన్నన్ని రోజులు ఇల్లు, సంసారం, లోకం మరిచి ఎలా హాయిగా ఉంటారో ఇంటికి వెళ్ళి కూడా అలాగే ఏదీ పట్టకుండా ఉండటానికి ప్రయత్నించండి, అదే సాధన, అప్పుడు మిమ్మల్ని ఏదీ బంధించదు అన్నారు ముదలియార్తో. 1939లో ముదలియారు సన్యాసి అయి కాషాయం కట్టి నటనానంద స్వామిగా పేరు తెచ్చుకున్నారు, మార్చుకున్నారు. స్వామిపై కొన్ని పుస్తకాలు రాశారు. కానీ కొన్నాళ్ల తర్వాత తిరిగి గృహస్థులయ్యారు. మళ్ళా ఒక రోజున ఒక ఉద్యోగస్తుడు స్వామి దర్శనం చేసుకుని, స్వామి నేను ఉద్యోగం మానేసి ఎప్పటికీ స్వామి సన్నిధిలో ఉండిపోదలుచుకున్నానన్నాడు. దానికి స్వామి, ఎప్పుడూ మీతోనే ఉన్నారు, మీలో ఉన్న నేనే ఆ స్వామి, ఆ నేనే అందరిలోనూ ఉంది, నువ్వు తెలుసుకోవలసింది ఆ నేను అని అన్నారు. ఉద్యోగి, సన్యాసం స్వీకరించాలనే కాంక్ష, కోరిక ఎక్కువగా ఉంది, సమస్త బంధాలని తెంచుకోవాలనే గట్టి కోరిక, ప్రపంచాన్ని పూర్తిగా విడిచిపెట్టాలనే కోరిక నన్ను విడిచిపెట్టడం లేదు అని ఉద్యోగి అన్నాడు. దానికి స్వామి, సన్యాసం అంటే పరిశుద్ధ జ్ఞానమే కానీ బట్టలు మాత్రం ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవడం, సర్వసంగ పరిత్యాగం అంటే బంధాల్ని తెంచుకోవడం, మమకారాల్ని, వాంఛల్ని, కోరికల్ని తీసేసుకోవడం. సన్యాసం అంటే ముండసం, కాషాయం కాదు. వ్యక్తిత్వ విసర్జన. గృహస్థులను అనుకున్నంతకాలం సన్యాసే. సన్యాసం అంటే అహంకార త్యాగం. ఉద్యోగి, ప్రపంచాన్ని వదలకుండా ఏకాగ్ర చిత్తంతో భగవంతుని ఎలా సేవించాలి అని. సాధ్యమే. ఎవరైతే నిజంగా సమస్తాన్ని విడిచిపెడతారో వారు ప్రపంచంలో లీనమై ఉంటారు. వారు తమ ప్రేమను విశ్వప్రేమగా విస్తృతపరిచి సమస్త ప్రపంచాన్ని ప్రేమతో హృదయానికి హత్తుకుంటారు అని చెప్పారు. అయ్యా, ఇక్కడికి సమస్తాన్ని ప్రేమ హృదయానికి, ప్రేమతో హృదయానికి హత్తుకోవడం, ఆ ఆలింగనంలో సంసారం అన్నీ ఉంటాయి. వ్యక్తిత్వాన్ని విడిచిపెట్టడమే నిజమైన సన్యాసం. కాబట్టి స్వామి సర్వసంగ పరిత్యాగాన్ని ఒప్పుకోలేదు. మనం ఒక పద్ధతికి, సిద్ధాంతానికి కట్టుబడితే ఇతర సిద్ధాంతాలని కూడా ఖండించక తప్పదు.
ఆ కోవకు చెందిన వారే మఠాధిపతులు, మతాధిపతులు, మఠాధిపతులును. స్వామికి మతం లేదు. ఆయన సూచించినది విచార మార్గం. దాన్ని కర్మజ్ఞాన మార్గం అని కూడా అంటారు. అందుకే స్వామి తరచూ నేను కర్తని అనే భావాన్ని విడిచిపెట్టమన్నారు. నేను నాది అనే ఎప్పుడూ ప్రకటించకండి అనేవారు. కనీసం ఆ విధంగా అనుకోనిచ్చేవారు కూడా కాదు. నువ్వు ఏది కాకుండా నువ్వు నువ్వుగా ఉండు అనేవారు ప్రతి ఒక్కరిని. ఎందుకంటే ఉన్నదంతా ఒకటే, అది ఆత్మ. తెలుసుకోవలసింది దాన్ని. దాన్ని తెలపడానికి ఎన్ని మతాలు, ఎన్ని సిద్ధాంతాలు, ఎన్ని విధానాలు, ఎన్ని పద్ధతులు, ఎన్ని వాదోపవాదాలు, అదంతా సిగ్గుచేటు. ప్రజలు కోరేవి సందిగ్ధాలు, విపులాలు, ఆకర్షణీయాలు. అందుకే అన్ని మతాలు, సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి. కాలం పొడవునా అవన్నీ క్లిష్టమైనవి. అన్ని కాలాల్లో ప్రతి మతానికి అనుకూలరు, ప్రతికూలరు ఉండనే ఉంటారు. స్వర్గరాజ్యం నీలోనే ఉంది, నేను నా తండ్రి ఒకటే అని యేసుక్రీస్తు ప్రవచనాలను విస్మరించి ఆ మతస్థులు ఏవేవో బోధనలు చేస్తారన్నారు స్వామి. స్వామి ఇచ్చే సమాధానాలు, వివరణలు విని ఎంతటి మేధావులు ఆశ్చర్యపోయేవారు. ఒక్కొక్కసారి కొందరు తమను తాము చక్కదిద్దుకునేవారు. సాంప్రదాయ పద్ధతిని ఆలోచించి, ఆచరించి, అనుసరించే విధానాలకు స్వామి విధానం విరుద్ధమైనది. నిజమైన పరిత్యాగం మనసులోనే అనేవారు స్వామి. బాహ్య విషయాల్ని విడిచిపెట్టడం ద్వారా మనం కోరిన కోరికలు స్వేచ్ఛే రాదు. ఎక్కడ ఎలా ఉన్నా మనల్ని సదా వెంటాడేది మన మనస్సు. అన్ని ఆలోచనలు అదే మూలం. ఆ ఆలోచనే మన దేహాన్ని, మనస్సుని సృష్టిస్తుంది. నేను గృహస్థుణ్ణి, నేను సన్యాసిని అనో ఆలోచింపచేస్తుంది అని చెప్పారు. చెప్పి మనం ఒంటరిగా ఉన్నప్పుడు, మనం ఏమీ తాకకుండా ఉన్నప్పుడు నేను సన్యాసిని అనే ఆలోచన మనల్ని వెంటాడుతూనే ఉంటుంది, తప్పదు. మనం ఎక్కడ ఎలా ఉన్నా ఆలోచన వదలదు. అదంతా మన మనసులోని మర్మం. ఇలా ఇల్లు వదిలి అడవికి వెళ్ళినా అక్కడ అరణ్య వాతావరణం, అక్కడ పరిస్థితులు మనల్ని ఎలా చుట్టుముట్టుకుంటాయి. ఇలాగే మనం ఎప్పుడూ పరిస్థితుల్ని, పరిసరాలని మార్చాలని చూడకూడదు. సర్వకర్మలు ఆచరిస్తూ నిష్కామంగా ఉంటూ స్వస్థితి చెడగొట్టుకోకుండా ఉన్నవారే నిజమైన మానవులు. వారు మేము సన్యాసులం అని అనుకునే వారికన్నా గొప్పవారు. నేను గృహస్థుణ్ణి అని అనుకునేవాడు సన్యాసులం అనుకునే వారికన్నా గొప్ప సన్యాసి. నిజమైన సంసారం మనస్సంసారం, దాన్ని వదలాలి కానీ ఇల్లుని ఇల్లాలని కాదు. బాహ్య పరిసరాలను మారిస్తే ఏం ప్రయోజనం? సన్యసిద్దామా వద్దా అనే ప్రశ్న కలిగింది అంటే ఇంకా పరిపక్వం కాలేదని అర్థం. ప్రశ్న, సంశయం, సందేహం, ఆలోచన లేకుండా సన్యసించాలి. అది ఎండుటాకు రాలినంత సహజంగా జరగాలి. నిజమైనటువంటి సన్యాసం ఈ ప్రపంచం నుంచి మరో ప్రపంచానికి ఎగిరి వెళ్ళడం. పరిశుద్ధ జ్ఞానమే సన్యాసం కానీ కాషాయం గుండు చేయించుకోవడం, ఇల్లు విడిచిపెట్టడం సన్యాసం కాదు అని చెప్పారు. పరిత్యాగం అంటే జీవితంలో ప్రతిదాన్ని పావనం చేసి చూడడం, స్వార్థాన్ని, అహంకారాన్ని వదలడం, సర్వసంగ పరిత్యాగం చేయడమే. అసలు సత్యాన్ని తెలుసుకోవడానికి అర్హత కలిగి ఉండటం, అసలు సత్యం కోసం అన్నీ త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండటం, దానికోసం నిరంతర కృషి చేయడం, ఫలాపేక్షలేని నిష్కామ కర్మాచరణే స్వామి ప్రబోధం. వైరాగ్య భావంతో అనాసక్తంగా పనిచేయడం పని చేయమనేటప్పటికీ సహజంగా చాలామందికి లోపల నుంచి కలవరం బయలుదేరుతుంది. దృష్టి ఫలితం మీద ఉన్నంతకాలం చేసే పనులు సక్రమంగా, సమర్థవంతంగా, ఫలవంతంగా, నిజంగా, శ్రద్ధంగా చేయగలుగుతామా లేదా అనే ఆలోచన కలుగుతుంది. తప్పదు. కానీ స్వామి వంటి వారు ఏం చేసినా అది ఖచ్చితంగా పరిపూర్ణంగా ఉంటుంది. మనం చేసే పనులు అహం చొరబడితే ఆ పని కాస్త వ్యర్థం, నిష్ప్రయోజనమై సంఘర్షణకి దారితీస్తుంది. నేను చూస్తున్నాను, నేను చేస్తున్నాను, నేను ఇది, నేను అది అనే కర్తృత్వ భావమే అభ్యంతరం. తనని తాను తెలుసుకోవడానికి ఆ భావం మనిషికి సుఖశాంతులు ఉంచదు. అది క్రమంగా అంధత్వంలోకి లాగేస్తుంది. అసలు పని చేసేది ఎవరు, చేసి చూసేదెవరు, చేయించేదెవరు, ఆలోచించేదెవరు అని తమని తాము ప్రశ్నించుకుంటే మనం చేసే పనికి మనకి మనం ఎరుకలో ఉన్నట్లే. అప్పుడు మనల్ని ఏది బంధించదు, బాధించదు. ప్రతిదీ దానికి అది ఎలాగా జరిగిపోతుంది. ఈ విషయాన్ని స్వామివారు మరింత వివరంగా చెప్పారు. నేను ఆలోచిస్తున్నాను అని అనుకున్నప్పుడు నువ్వు దేన్ని సరిగ్గా పూర్తి చేయలేవు అని. వేషధారి మాదిరిగా వేషం ధరించి నీ పాత్రను నువ్వు సక్రమంగా అభినయించు. అవసరమైతే ఆ వేషానికి తగినటువంటి ఆహభావాలు ప్రదర్శించు. అభినయించే ప్రతి వాడికి తెలుసు తాను ఆ పాత్రధారి కాదని, తాను మరొక వ్యక్తినని. అదేవిధంగా నిత్య జీవిత కార్యకలాపాలను అనాసక్తంగా వైరాగ్య భావంతో చేసుకుంటూ పోవాలి. అప్పుడు దేహస్ఫురణకి తావు ఉండదు. దేహాత్మ బుద్ధే కలతలకి కారణం. నటనకి నిత్య జీవితానికి ఎంతో భేదం ఉన్న సంగతి నటకుడికి బాగా తెలుసు. నటిస్తున్న అతడు తన వాస్తవత్వానికి సదా ఎరుకతో ఉండనే ఉంటాడు. అలాగే నిన్ను నువ్వు తెలుసుకుంటే నీ చెడు ఏ చెడు నిన్ను చేరదు. అహం నిన్ను అంటకుండా అదృశ్యమవుతుంది. వచ్చిపోయేవి ఆలోచనలే. నువ్వు సద్వస్తువు అని తెలుసుకో. అలా తెలుసుకోవడానికి గ్రంథాలు, పాండిత్యం అవసరం లేదు. నీ మీద నీకు నమ్మకం, విశ్వాసం, పట్టుదల, శ్రద్ధ లేకుండా ఇతరులకు సహాయం చేయమని అడుగుతావు. నేను మూర్ఖుణ్ణి, నేను అజ్ఞాన్ని, నేను పాపిని, దోషిని, తగనివాడిని, అనర్హుణ్ణి అని ఎవరిని ఎప్పుడూ అనుకోనిచ్చేవారు కాదు స్వామి. అట్టి వారిలో నిజమైన శక్తిని మేల్కొలిపి దిగజారిపోకుండా ఉత్సాహపరిచి ప్రోత్సహించేవారు. వారికి జ్ఞానం ఇవ్వడానికి, శాశ్వత సత్య సందర్శనం పొందడానికి, నిర్భయంగా నిశ్చలంగా జీవించడానికి స్వామి సహాయపడుతూ ఉండేవారు. వైరాగ్యభావంతో పనిచేయడం ఎలాగో, ఎలా సాధ్యమో, ఎలా సఫలమవుతుందో తనను నిజంగా అనుసరించే వారి చేత స్వామి చేయించి చూపించారు. అటువంటి వారిలో అలగమ్మ ఒకరు. ఆమె ఎప్పుడూ స్వామి సన్నిధిలో విడిచిపెట్టేది కాదు. ఆయన చెప్పే మాటలు శ్రద్ధగా విని తాను చేసే ప్రతి పని మీద దృష్టి పెట్టేది. క్రమంగా ఆమెలో వైరాగ్యభావం అంకురించింది, భక్తిభావం వికసించింది. త్వరలోనే కాషాయం కట్టింది. ఆమె జీవన విధానంలో ఎంతో మార్పు వచ్చింది. అందుచేత ఆమె అందరికీ అమ్మ అయ్యింది. ఆమెలో తన పర భేదం పోయింది. అందరినీ సమంగా ప్రేమగా చూసేది. కానీ స్వామి ఆమెకు చాలా కఠిన శిక్షణ ఇచ్చారనిపిస్తోంది కొన్ని సంగతులు, సంఘటనలు చూస్తే. ఆమెను ఏమాత్రం ఎరగనట్లు, ఆమెతో తనకి ఏమీ సంబంధం లేనట్లు చూసేవారు.
ఆమె ఆయన్ని తన కొడుకుగా భావించి మాట్లాడితే ఆ భావం ఆమెలోంచి పూర్తిగా పోయేంత వరకు ఆమె వైపు కనీసం కన్నెత్తి చూసేవారు కాదు. పైగా పక్కకు తిరిగి ఇతరులతో ప్రేమగా మాట్లాడేవారు. ఇతరులకు ఏవేవో సంగతులు చెప్పేవారు. ఆ విధంగా ప్రవర్తించాలని కాదు ఆయన ఉద్దేశం. చివరికి కొత్త వారిని సైతం ప్రేమగా దయగా దగ్గరకు తీసుకుని పలకరించేవారు. ఎప్పటికైనా ఆయన తన మాటకు బదులు చెబుతారని అలగమ్మ ఆశతో ఎదురు చూసేది. కానీ చాలాసార్లు ఆయన నుంచి ఏ సమాధానం, ఎటువంటి సంజ్ఞ వచ్చేది కాదు. అటువంటప్పుడు ఆమె చాలా బాధపడుతూ, ఏమిట్రా ఈ అన్యాయం, నేను నీ తల్లినిరా, ఎందుకు నాకు ఈ కఠిన పరీక్ష అని ఏడుస్తూ ఉండేది. నువ్వు ఒక్కదానివే కాదు, ఆడవాళ్ళందరూ నాకు తల్లులే అనేవారు స్వామి. అలగమ్మ మొదట్లో కొడుకు నిర్లక్ష్యం, ఉపేక్ష చూసి భరించలేక ఏడ్చేది. క్రమంగా ఆయన తత్వం తెలుసుకుని ఓర్చుకోవడం నేర్చుకుంది. త్వరలోనే తాను స్వామికి తల్లిననే భావం ఆమెలోంచి పోయింది. ఆమె అహం అణిగింది. భక్తుల సేవలో మునిగింది. అలగమ్మ మొదట్లో తన గర్భాన దివ్యపురుషుడు పుట్టాడనే అహంభావంతో ఉండేది. ఆమె ఒక రోజున స్వామి ఎదురుగా కూర్చుని కొంతసేపటికి ఆమె దృష్టికి అక్కడ స్వామి లేడు. ఆయన స్థానంలో ఒక శివలింగం కనిపించింది. మళ్ళా అంతలో స్వామి కనిపించారు. నువ్వెప్పుడూ మామూలు మనిషి రూపంలోనే కనిపించురా నాయనా అని వేడుకుంది. ఆశ్రమ భోజనం పూర్తిగా శాకాహారం. ఆశ్రమంలో కొందరు చాదస్తులు ఛాందసులు ఉండేవారు. మూర్ఖమైనటువంటి నియమాలు పాటిస్తూ వారిలో అలగమ్మ ఒకరు. ఎవరైనా ఆమె మడిబట్ట పొరపాటున తాకితే స్వామి అది చూసి నీ మడి మతం మట్టి కలిసిపోయాయి అని హేళన చేసేవారు. వంటలో ఉల్లిపాయలు లేకపోవడం గమనించి గుర్తుంచుకోండి, ఉల్లిపాయ మోక్షానికి పెద్ద అడ్డు అన్న సంగతి అన్నారు. స్వామి మూఢనమ్మకాన్ని ఒప్పుకునేవారు కాదు. మడి మైలు ఏవి పట్టింపులు కావు. మైలు వాళ్ళని సైతం భోజన హాల్లోకి అందరితో పాటు ప్రవేశపెట్టేవారు. అది ఆయన కావలసిన చేసిన పని కాదు, అలా చేయాలని చేసింది కాదు. ఆ సమయంలో అది జరగవలసిన పని. ఆయన పని కేవలం విత్తనాలు చల్లడం, వాటిని సహజంగా మొలకెత్తించడం, అది ఎలా పెరుగుతాయో చూడడం. అన్నీ వదిలి కొడుకు సేవలో జీవితాన్ని సార్థకం చేసుకోవాలనే సంకల్పంతో అలగమ్మ అరుణాచలం వచ్చింది. మొదటిసారి ఆమె వచ్చినప్పుడు వచ్చావా అని సంతోషంతో పలకరించిన స్వామి ఆమెను కఠిన శిక్షణకు గురి చేశారు. ఆమె మతం, కులం, సాంప్రదాయం అన్నీ పట్టింపు, కానీ స్వామి సమక్షంలో వాటికి తావులేదు. ఆయన సన్నిధిలో అందరికీ అన్నింటికీ చోటుంది. అందుచేత అలగమ్మ తన పట్టింపులన్నీ విడిచిపెట్టుకోవలసి వచ్చింది. అహం తిరగబడినప్పుడు పెద్ద పెద్ద దెబ్బలు తినవలసి వచ్చింది. అనుక్షణం అడుగడుగునా నిలువు కోతలు పడవలసి వచ్చింది. క్రమంగా ఆమెలో నేను అనే ప్రత్యేక వ్యక్తిత్వ భావం నశించింది. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని బాధలు పడవలసి వచ్చినా ఆమె తన విశ్వాసాన్ని చలించనీయకుండా అన్నింటినీ ఓపికతో భరించింది. సహృదయంతో స్వామిని అనుసరించింది. కానీ ఆయన ఏది చెప్పారు, ఏదీ చెప్పలేదు, దేనికి బలవంతం చేయలేదు. అప్పుడప్పుడు ఏదో ఒకటి సూచించేవారంతే. ఆ విధంగా ఆమెను లోకస్ఫురణ లేని స్థితికి తీసుకుపోయారు. అదే ఆత్మస్థితి. అయ్యా, ఇక్కడికి సమాప్తం.